One welcome back to my channel AmmathoMaanvit. ఈరోజు అయితే వచ్చేసాం మనం కోటి దీపోత్సవం సెటప్ దగ్గరికి అయితే. సో చూపిస్తున్నాను మీకు కంప్లీట్ కోటి దీపోత్సవం సెటప్ అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. శివుని అలానే గోపురాలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి చూడండి. కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, మంచి ప్రాసెసింగ్ అయితే నడుస్తుంది. సో మీకు కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, నేను అన్ని కంప్లీట్ అయితే చూపిస్తున్నాను. మీరు కూడా నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. అలానే మీకు కోటి దీపోత్సవం పూజా కార్యక్రమము ఎలా జరుగుతుంది అవన్నీ కూడా కంప్లీట్గా అయితే చూపిస్తాను. సో మంచి ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది చూడండి. నార్మల్ ఎంట్రన్స్కి అలానే స్టేజ్ అవన్నీ ఇవి జ్యో శివలింగం పెట్టి పూజ చేసుకునే భక్త జనాలకు. సో అలానే మనకి ఇక్కడ సైడ్కి కూడా చూడొచ్చు. మనకి ఇక్కడ దీపాలంకరణ చేసేటప్పుడు అయితే దీప జ్యో జ్యోతి కాంతులు వెలుగుతాయి కదా. సో మనం ఇక్కడ ఇక్కడ టూ సైడ్స్లో అయితే మనం చూడొచ్చు. సో అలానే ఇట్లా గోపురము, అలానే ఇక్కడ విఐపి ఎంట్రన్స్ నుంచి వస్తారు కదా. సో ఆ విఐపి ఎంట్రన్స్ కూడా మంచిగా అయితే డెకరేషన్ అయితే చేశారు. నేను కంప్లీట్ అక్కడ వెళ్ళడానికి అయితే కుదరట్లేదు. సో నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. సో లోపల కూడా మంచిగా గోపురాల టైపు ఈ ధ్వజస్తంభాల లాగా మనకైతే డిజైన్ చేశారు లోపటైతే. సో మనము స్టార్టింగ్ ఇట్లా వస్తుంటే మనం అయితే ఇక్కడ చూడొచ్చు, మనకి కోటి దీపోత్సవం సెటప్ కి ఎంట్రన్స్ అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఎంట్రన్స్ లో మనకి కమాన్ లాగా పెట్టారు, ఆర్చ్ లాగా పెట్టారు. సో దాని పక్కన గోపురం పెట్టారు. మీకు ఎవరికైనా ఈ గోపురం ఈ సెటప్ తెలిసి ఉంటే కమెంట్ చేయండి. నాకు అయితే ఐడియా లేదు, నేను చూస్తున్నా, నేను కూడా ఏ సెటప్ అనేసి చూస్తున్నాను. సో చూడండి, కైలాస పర్వతాలలాగా మనకి అంతా మంచిగా అయితే మనకి డిజైన్ చేశారు ఇక్కడ. సో మనకి శివుని కూడా అరేంజ్మెంట్ అయితే చేసేసారు. సో శివుని బ్యాక్ సైడ్ చూడ గోపురం, గోపురంకి కూడా శివుడు ఉంది. అలానే డిజైనింగ్ కూడా మంచిగా చిన్న చిన్న విగ్రహాలతో డిజైన్ అయితే ఉంది. మనకి టెంపుల్స్ కి ఎలా డిజైన్ చేస్తారో సో అలానే డిజైన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకి గోపురాలు అన్నిటికీ చిన్న చిన్న డిజైన్స్ అయితే ఉన్నాయి. మన గోపురాలకి దేవతామూర్తులు అందరూ ఇక్కడ అయితే మనకు ఉన్నారు. సో మనకి గోపురాల అరేంజ్మెంట్స్ డిజైన్ అయితే అవుతుంది చూడండి. సో మనకి శివుని పెట్టారు, శివలింగాలు కూడా అరేంజ్ చేశారు అక్కడ. ఇక్కడ బంగారు జ్యోతిర్లింగం అయితే అరేంజ్మెంట్ అయితే చేస్తున్నారు, సెటప్ అయితే చూడండి మీరు. సో ఇక్కడ మనకి స్టేజ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఫినిషింగ్ అలా వర్క్ ఉన్నాయి చూడండి. కైలాస పర్వతాలు అలా డెకరేషన్ అయితే చేస్తున్నారు. సో అక్కడ చూడండి డెకరేషన్ చూడండి, అవి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ గోపురాలు అన్ని అరేంజ్మెంట్ అయినాయి. అలానే కమాన్ కూడా ఇక్కడ లాస్ట్ కూడా కమాన్ ఎగ్జిట్ ఎంట్రన్స్ అయితే ఆ జ్యోతిర్లింగం అయితే విఐపీఎస్ వచ్చినప్పుడు అలానే శక్తి పీఠాధిపతులు వచ్చినప్పుడు మనకి ఇక్కడ జ్యోతిర్లింగం అయితే అవ అవదిస్తారు కదా. సో అదైతే ఉంది మనకి ఇక్కడ. సో ఇక్కడ ఆర్చ్ పెట్టేశారు ఎగ్జిట్ లాగా. సో మనకి మొత్తం మనకి పూజ కార్యక్రమం అయ్యేటప్పుడైతే ఈ సెటప్ అయితే మనకి మంచిగా కోటి దీపోత్సవం మంచి సెటప్ అయితే ఉంటుంది మనకి ఇక్కడ. సో మనకి కైలాసంలో ఎంత నస్తుంటారు కదా, సో మనకు అలా మంచిగా అనిపిస్తుంది. మనము ఎవరైనా రాని వాళ్ళు ఫస్ట్ టైం అయితే విజిట్ చేయాలనుకుంటే ఈసారి నవంబర్ ఫస్ట్ నుంచి థర్టీన్త్ వరకు అయితే మనకి ఉంది దీప్ కోటి దీపోత్సవం అయితే. సో మనకి విఐపి ఎంట్రన్స్ ఉంది, అలానే మనకి ఫ్రీ ఎంట్రీ కూడా ఉంది. సో మనము ఎవరైనా ఫ్రీ ఎంట్రీ వాళ్ళు విఐపి పాస్ అయితే దొరకని వాళ్ళైతే ఫ్రీ ఎంట్రీకి వచ్చేయచ్చు. అలానే ఫైవ్ థర్టీకి మనము స్టార్ట్ అవుతుంది, ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంటారు పబ్లిక్ అయితే. సో ఫ్రీ ఎంట్రీ మనం చూ చెప్పినాను కదా, ఫ్రీ ఎంట్రీ అయితే ఇక్కడ ఉంది. సో విఐపి ఎంట్రీ అయితే ఇది. సో విఐపి పాసెస్ కావాలి అంటే మనం భక్తి టీవీ ఛానల్ దగ్గరికి వెళ్ళి విఐపి పాసెస్ అయితే తీసుకోవచ్చు. సో మనకి వచ్చింది అంటే మనం ఈ ఫస్ట్ మనకి విఐపి ఎంట్రన్స్ అని ఉంటుంది, అక్కడ నుంచి అయితే మనం పాస్ చూపించి మనము ఎంట్రన్స్కి అయితే వెళ్ళొచ్చు. విఐపి ఎంట్రన్స్కి వచ్చినాము అంటే సో మనం దగ్గర నుంచి అయితే చూడొచ్చు అన్ని కంప్లీట్గా. సో దూరం నుంచి అంటే కొంచెం పబ్లిక్ ఫైవ్ థర్టీ అంటే అందరూ వచ్చేసి కూర్చుంటారు కదా, సో మనకి ఎక్కడ దొరుకుతుందో అరేంజ్మెంట్స్ అయితే మనకు తెలియదు కదా, సో అందుకని కొంచెం లాంగ్ అయిపోతుంది అనేసి. సో మీరు ఎలా వచ్చినా సరే మనమైతే ఈ కోటి దీపోత్సవం మొత్తం కార్యక్రమం అయితే చూడొచ్చు. సో మనం అయితే ఇంకా తీసుకోవచ్చు. సో అరేంజ్మెంట్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ గోపురాలకు అయితే గోల్డ్ ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. సో అన్నీ అరే కంప్లీట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తున్నారు మనకి. సో ఇక్కడ అయితే మనకి చూడవచ్చు మనకి కంప్లీట్గా ఇక్కడ లాస్ట్కి అయితే మనకి అవర్పిస్తారు కదా జ్యో జ్యోతిర్లింగం, సో అది కూడా పెట్టేశారు. సో పైన శివలింగం మాత్రం పెట్టాలి. సో అవన్నీ సెటప్ అయితే చేస్తున్నారు మనకి. సో చూడండి మీరు ఇంకా పూజా క్రమ కార్యక్రమం కూడా వ్లాగ్ అయితే పెడతాను చూడండి. మీకు I mean డేస్లో పెట్టేస్తాను నేను. మీరు ఈ వ్లాగ్ అయితే కంప్లీట్గా చూడండి నేను పూజా కార్యక్రమం. సో మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కోటి దీపోత్సవం ఎలా జరుగుతుందో. ఏంది ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా రండి నా వ్లాగ్ చూసైతే. సో మనకి ఎన్టీఆర్ స్టేడియంలో అయితే జరుగుతుంది మనకి. So nearer lower Tank Bund. So మీరు ఎవరైనా రా ఫస్ట్ టైం విజిట్ చేయాలనుకుంటే ప్లాన్ చేసుకొని అయితే ముందే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, వచ్చేయండి. మనకి night ten eleven thirty twelve eleven thirty వరకు అయితే కంప్లీట్ అవుతుంది మ్యాక్సిమం అయితే. సో టైం అయితే వేరీ అవుతుంది కొంచెం. సో మనకి నాట్యాలు, అలానే శక్తిపీఠాలు, శక్తిపీఠాధిపతులు వస్తారు, అలానే కళ్యాణాలు అన్నీ జరుగుతాయి. చాలా మంచిగా ఉంటుంది. మనము తొమ్మిది జ్యోతిర్లింగాలు తొమ్మిది రోజులు అయితే ఇక్కడికి తీసుకొచ్చి శక్తిపీఠాలను తీసుకొచ్చి మనకి ఇక్కడ కళ్యాణం అయితే జరిపిస్తారు. సో అలానే చాలా మంచి కార్యక్రమం ఇది. మనము ఎక్కడో తొమ్మిది జ్యోతిర్లింగాలకు వెళ్ళను వెళ్ళడానికి కుదరదు కదా, సో ఇక్కడికి రండి, సో విజిట్ చేయండి. మనం ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాల పుణ్యం మనకి ఇక్కడ దక్కుతుంది. సో అంత మంచిగా కార్యక్రమం అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి. అలానే వ్లాగ్ కూడా చూడండి.
చూసారు కదా, మనకి ఇక్కడ టేబుల్స్ ఇక్కడ అన్ని పెట్టారు. సో టేబుల్ అరేంజ్మెంట్స్ అయితే చేశారు. సో మనకి దీనిపైన ప్రతి ఒక్క టేబుల్ పైన ప్రతి ఒక్క శివలింగం అయితే అరేంజ్ చేశారు. ఇది ఫ్రీ దర్శ ఫ్రీ ఎంట్రన్స్. సో అక్కడ అయితే మనకి విఐపి ఎంట్రన్స్ ఉంటుంది. సో విఐపి ఎంట్రన్స్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. సో ఫ్రీ ఎంట్రన్స్ అయితే మనకి అక్కడ ఉంటుంది. సో ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు మనకి ఫ్రీ ఎంట్రన్స్, ఫ్రీ ఎంట్రీ వాళ్ళకి. సో ఇక్కడ ప్రతి ఒక్క దాన్ని మ్యాట్లు కూడా అరేంజ్మెంట్స్ అయితే కొత్తవి తెచ్చారు. సో మనకి యూజ్ చేసినవి కాకుండా సో ఇవి అయితే చూడండి బండలతో ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. సో అవి మంచిగా మ్యాట్స్ అయితే వేస్తున్నారు. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే అయిపోయినాయి ఫ్రీ ఎంట్రన్స్కి అయితే. సో విఐపి దగ్గర కూడా చేస్తున్నారు. చూడండి టేబుల్స్ చాలా వచ్చాయి. సో మనకి ఫ్రీ ఎంట్రన్స్ చాలా పెద్ద ప్లేస్ కదా, సో ప్రతి ఒక్క టేబుల్ పైన ప్రతి ఒక్క శివలింగం పెట్టాలి కదా. సో మనకి టేబుల్స్ కూడా వచ్చేసాయి. సో మ్యాట్స్ కూడా చేస్తున్నారు, సైడ్కి మ్యాట్స్ అవన్నీ డెకరేషన్స్ అయితే అవుతున్నాయి. కంప్లీట్ బ్లాగ్ అయితే చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కూడా విజిట్ చేయలేదు అనుకుంటే విజిట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. అలానే మీకు మరిన్ని వీడియోస్తో వస్తాను. కోటి దీపోత్సవం వీడియోస్ ఎలా పూజ కార్యక్రమాలు అలానే ఎలా జరుగుతాయో అది కంప్లీట్ బ్లాగ్ అయితే పెడతాను, మీకు మంచిగా ఉంటుంది చూడండి. మనకి కన్నుల విందుగా ఉంటుంది ఈ కోటి దీపోత్సవం అయితే చాలా మంచిగా ఉంటుంది. ఎక్కడెక్కడో భక్త జనాలు అయితే ఇక్కడికి మనకి కోటి విచ్చేయడానికి అయితే చాలా మంది వస్తారు, శక్తిపీఠాలు వస్తారు, విఐపి విఐపీస్ వస్తారు, చాలా మంది పబ్లిక్ అయితే వస్తుంటారు. సో సో మనము నియర్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ టైం విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయండి. నా బ్లాగ్ చూడండి కంప్లీట్గా అయితే మీకు మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి, మళ్ళీ ఇంకా మరిన్ని వీడియోస్తో వస్తాను. సో మనకి కార్యక్రమం అయితే చూడండి. సో మనకైతే అన్ని డెకరేషన్, కన్స్ట్రక్షన్, మ్యాట్స్, ఫినిషింగ్ అన్నీ కూడా అవుతున్నాయి మనకి ఇక్కడైతే. సో నేనైతే నియర్ దగ్గరికి ఆ శివ శివుని దగ్గరికి అయితే వచ్చి చూ చూపిస్తున్నాను. నాకు ఎంతో హ్యాపీనెస్ ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా కోటి దీపోత్సవం స్టేజ్ శివుని దగ్గరికి అయితే రావడం అయితే మీకోసం బ్లాగ్ అయితే చేస్తున్నాను. సో మీరు చూడండి, అలానే విజిట్ చేయండి మీరు కూడా. అలానే మీకు మంచిగా అనిపిస్తుంది. మనకి ఒక్క దీపం వెలిగించినా కానీ మనకి కోటి దీపాల కోటి జన్మల పుణ్యం అయితే ఇక్కడ మనకి దక్కుతుంది. ఎన్నో శక్తి పీఠాలు వస్తారు, పీఠాధిపతులతో కళ్యాణం అవుతుంది కదా. సో చాలా మంచి పవర్ఫుల్ ఉంటుంది ఇక్కడ. సో అలానే నాట్యాలు, అలానే తా శివతాండవం అలా చేస్తారు. అలానే మనకి ఇక్కడ లింగోద్భవం కూడా చేస్తారు. ఇక్కడ లాస్ట్కి అయితే మనకి శివలింగం ఏర్పాటు అయితే చేస్తున్నారు. సో అది కూడా వ్లాగ్లో అయితే పెట్టాను.
సో చూడండి, కంప్లీట్ బ్లాగ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది. శివలింగాలు అన్ని దే- లింగాలు, నందిలు అన్నీ ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే పెట్టారు. సో చేయడానికి అయితే మనము. So thank you for watching. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. See you with the next video. Thank you. Please do like, share and subscribe to my channel. మీకు ఈ బ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి ఓం నమ శివాయ అని. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా కమెంట్ చేయండి. అలానే మీరు కు- మీరు తెచ్చుకోవాలి అనుకుంటే దీపాలు కూడా తెచ్చుకోండి. మనకి ఇక్కడ దీపాలంకరణ చేసేటప్పుడు మన దీపాలు కూడా మనం ముట్టి ముట్టించి కోటి జన్మల పుణ్యం అయితే మనకి దక్కుతుంది. సో లేక మనం మర్చిపోయి అలానే తెచ్చుకోలేదు అనుకుంటే మనకి బయట కూడా, ఎంట్రన్స్ బయట కూడా మనకి దీపో దీపాలు కూడా అవన్నీ అమ్ముతారు. సో మనం అక్కడ తీసుకోవచ్చు. మనం ఇక్కడ ఇంకా మీరు లింగానికి అయితే, సో ఫ్రీ ఎంట్రీ వచ్చిన వాళ్ళకి శివలింగం అయితే ఒకటి తీసుకోవచ్చు. ఆ శివలింగం స- ఒక ప్లేస్ అయితే తీసుకోవచ్చు మనం అక్కడ. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి మనము ఒక శివలింగం దగ్గర మనము అందరం కలిసి మంచిగా పూజ చేసుకోవచ్చు. మనము ఫొటోస్ దిగొచ్చు, వీడియోస్ అయితే తీసుకోవచ్చు. మనం కోటి దీపోత్సవం వచ్చాము అనేసి ఇప్పుడు మనము సో అలానే మనము పూ- మనము శివలింగం ఎంత మంచి అరేంజ్మెంట్స్ అయినా చేసుకోవచ్చు. మన శివలింగం మనం పూజ చేసుకుంటున్నాము అని ఇక్కడ కోటి దీపోత్సవంలో మనము పూ- పూజకరం అయితే జరుగుతుంటాయి కదా. సో ఆ టైంకి మనం కూడా పూజ చేస్తాము, దీపాలంకరణ చేస్తాము. సో మన శివలింగం అయితే మనం అలంకరించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. సో మనకైతే ఒక శివలింగం ప్రతి ఒక్క ప్లేస్ దగ్గర అయితే శివలింగం అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు మనకి ఫ్రీ ఎంట్రీ దగ్గర అయితే. సో మనకి ఇక్కడ సో మనము దీపాలు అలానే పువ్వులు మనకి ఏమైనా కావాలి అనుకుంటే మనం డెకరేషన్ ఐటమ్స్, సో అవి తెచ్చుకొని మనకి నచ్చినట్టు న- నచ్చిన విధంగా మనము అలంకరించుకొని మనం అయితే పూజ చేసుకోవచ్చు. సో అది కూడా మనకి అందుబాటులో ఉంది ఇక్కడ. మనము దీపాలు మర్చిపోతే బయట కూడా అందుబాటులో ఉంటాయి దీపాలు తీసుకోవడానికి. సో చాలా మంచి పెద్ద కార్యక్రమం ఇదైతే. సో మంచిగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా రాని వాళ్ళైతే ఫస్ట్ టైం అయితే ఖచ్చితంగా రండి, ఈసారి మిస్ అవ్వకండి. సో అందరికీ ఆ, ఓం నమ శివాయ. Please do like, share and subscribe to my channel. అందరికీ నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి.